మీరు ఎప్పుడైనా కన్యాకుమారి వెళ్లారా? అక్కడ నిలబడి ఆ అనంతమైన హిందూ మహాసముద్రాన్ని చూస్తున్నప్పుడు మీకేమనిపిస్తుంది? అది కేవలం నీళ్లు మాత్రమేనా? కాదు. ఆ నీలిరంగు అలల కింద ఒకప్పుడు ఒక అద్భుతమైన ప్రపంచం ఉండేది అంటే మీరు నమ్ముతారా? మనం అట్లాంటిస్ గురించి విన్నాం, Dwaraka గురించి విన్నాం. కానీ వాటన్నింటికంటే ముందు మానవ నాగరికతకే పుట్టినిల్లు అని చెప్పబడే ఒక మహాఖండం మన భారతదేశానికి దక్షిణాన ఉండేది. అదే కుమారి ఖండం. కొన్ని వేల సంవత్సరాల చరిత్ర, అద్భుతమైన టెక్నాలజీ, ఇప్పటికీ అంతుచిక్కని రహస్యాలు. అన్నీ ఒక్క రాత్రిలో సముద్రం అడుగుకి ఎలా వెళ్ళిపోయాయి? ఒకప్పుడు ఆస్ట్రేలియా, ఆఫ్రికా, భారత్ కలిసి ఉండేవా? అసలు మన పూర్వీకులు ఆ రోజు ఆ ప్రళయాన్ని ఎలా ఎదుర్కొన్నారు? ఈరోజు AK real story పాయింట్లో మనం టైం ట్రావెల్ చేయబోతున్నాం. చరిత్ర పుటల్లో చిరిగిపోయిన ఆ పేజీలను వెలికి తీయబోతున్నాం. కథలోకి వెళ్లే ముందు ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన, రోమాలు నిక్కబొడుచుకునే నిజాల కోసం మన AK real story point ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ బెల్ ఐకాన్ కొట్టడం మర్చిపోకండి, ఎందుకంటే ఈ ప్రయాణం ఇప్పుడే మొదలైంది. ముందుగా మనం ఊహించుకోవాల్సింది ఇప్పటి మ్యాప్ని కాదు, కొన్ని వేల సంవత్సరాల క్రితం నాటి భూమిని. ఈరోజు మనం చూస్తున్న ఇండియా మ్యాప్ కింద శ్రీలంకతో ఆగిపోయింది. కాని పాతకాలపు తమిళ గ్రంథాల ప్రకారం లేదా సైంటిస్టులు చెబుతున్న లెమూరియా థియరీ ప్రకారం కన్యాకుమారికి దక్షిణాన ఒక పెద్ద భూభాగం ఉండేది. ఎంత పెద్దది అంటే అది పశ్చిమాన మడగాస్కర్ నుంచి తూర్పున ఆస్ట్రేలియా వరకు విస్తరించి ఉండేది. ఊహించుకోండి, ఈరోజు సముద్రం ఉన్న చోట నదులు పారేవి, పెద్ద పెద్ద పర్వతాలు ఉండేవి, అడవులుండేవి. అక్కడ మనుషులు నివసించేవారు. వాళ్లే మన ద్రావిడులు. చరిత్రకారులు దీనిని కేవలం కట్టుకథ అని కొట్టిపారేయలేకపోయారు. ఎందుకంటే ఆఫ్రికాలో ఉండే కొన్ని జంతువులు, ఇండియాలో ఉండే కొన్ని జంతువులు, ఆస్ట్రేలియాలో ఉండే జీవరాశుల మధ్య ఉన్న పోలికలు సైంటిస్టులనే ఆశ్చర్యపరిచాయి. సముద్రం అడ్డుగా ఉన్నప్పుడు ఈ జంతువులు ఎలా వెళ్లాయి అంటే ఖచ్చితంగా అక్కడ ఒకప్పుడు భూమి ఉండి తీరాలి. ఆ భూమే మన కుమారి ఖండం. ఇప్పుడు మీ కళ్ళు మూసుకోండి. నేను చెప్పేది దృశ్య రూపంలో చూడటానికి ప్రయత్నించండి. అది ఒక స్వర్ణయుగం. కుమారిఖండం నడిబొడ్డున మేరు పర్వతం, మేరు మౌంటైన్ ఆకాశాన్ని తాకుతూ నిలబడి ఉంది. ఆ పర్వతం నుంచి జాలువారిన నీరు పహ్రూలి రివర్ అనే నదిగా మారి ఆ నేలని సస్యశ్యామలం చేసేది. ఈరోజు మనకు గంగా, గోదావరి ఎలాగో అప్పట్లో కుమారిఖండం ప్రజలకు పహ్రూలి నది అంత పవిత్రమైనది. ఆ నది ఒడ్డున బంగారం లాంటి పంటలు పండేవి. ప్రజలు చాలా ఆనందంగా ఉండేవారు. వాళ్లకు కరువంటే తెలియదు, ఆకలి అంటే తెలియదు.
అక్కడ పాలించిన రాజులు పాండ్యరాజులు. అవును, మనం చరిత్రలో చదువుకున్న పాండ్యరాజుల వంశం అక్కడి నుంచే మొదలైంది. ఆ కాలంలోనే తమిళ సంఘాలు, తమిళ్ సంగమ్స్ ఏర్పడ్డాయి. అంటే ప్రపంచంలోనే అత్యంత గొప్ప కవులు, పండితులు, జ్ఞానులు ఒకచోట చేరి సాహిత్యాన్ని చర్చించేవారు. ఈరోజు మనకు ఇంటర్నెట్ ఉంది, కాని అప్పట్లో వాళ్లకు ఆ సంఘాలే విజ్ఞాన కేంద్రాలు. దాదాపు 49 రాజ్యాలు ఆ ఖండంలో ఉండేవని శిలప్పధికారం వంటి ప్రాచీన గ్రంథాలు చెబుతున్నాయి. అంటే అది ఒక చిన్న దీవి కాదు, ఒక మహాసామ్రాజ్యం. కాని కాలం ఎప్పుడూ ఒకేలా ఉండదు కదా. ప్రకృతి ఎప్పుడూ ప్రశాంతంగా నిద్రపోదు. క్రీస్తుపూర్వం 16,000 సంవత్సరాల ప్రాంతంలో అనుకుంటా మొదటిసారి సముద్రం తన ప్రతాపాన్ని చూపించింది. అప్పటివరకు శాంతంగా ఉన్న కడలి ఒక్కసారిగా ఉగ్రరూపం దాల్చింది. భూమి కంపించింది. సముద్ర గర్భంలో జరిగిన మార్పుల వల్ల నీటి మట్టం పెరగడం మొదలైంది. ఆ రోజుల్లో ప్రజలు ఏం జరిగిందో అర్థం చేసుకునే లోపే సముద్రపు అలలు తీర ప్రాంతాలను మింగేయడం మొదలుపెట్టాయి. అప్పటి పాండ్యరాజులు తమ ప్రజలను కాపాడుకోవడానికి తమ రాజధానిని మార్చుకోవాల్సి వచ్చింది. ఇది కుమారి ఖండం చరిత్రలో మొదటి దెబ్బ. అప్పటికి చాలా భూభాగం నీట మునిగింది, కాని పూర్తిగా కాదు. ప్రజలు భయపడ్డారు, కాని తమ నేలను వదల్లేదు. ఇంకా లోపలికి ఎత్తైన ప్రదేశాలకు వెళ్లి బతకడం మొదలుపెట్టారు. మనిషికి ఆశ ఎక్కువ కదా. ఈ విపత్తు ఇంతటితో ఆగిపోతుందని వాళ్ళు అనుకున్నారు. కాని విధి రాసిన రాత వేరుగా ఉంది. మొదటి ప్రళయం తర్వాత మిగిలిన భూభాగంలో కపాటపురం అనే నగరాన్ని రాజధానిగా చేసుకుని పాండ్యరాజులు పాలన సాగించారు. ఇక్కడే రెండవ తమిళ సంఘం జరిగింది. ఇది దాదాపు 3700 సంవత్సరాల పాటు కొనసాగిందని చెబుతారు. ఊహించండి, 3700 సంవత్సరాల చరిత్ర. ఎన్ని తరాలు, ఎంత జ్ఞానం! ఈ సమయంలోనే ఎన్నో అద్భుతమైన గ్రంథాలు రాయబడ్డాయి. వైద్యం, ఖగోళశాస్త్రం, ఆస్ట్రానమీ, నౌకా నిర్మాణం, షిప్ బిల్డింగ్, ఇలాంటి ఎన్నో విషయాల్లో వారు అద్భుతాలు సృష్టించారు. వాళ్లకు తెలుసు సముద్రం ఎప్పటికైనా ప్రమాదమే అని. అందుకే వాళ్ళు సముద్ర ప్రయాణాల్లో ఆరితేరారు. ప్రపంచంలోని ఇతర దేశాలతో వ్యాపారం చేశారు. ఈరోజు మనం చూస్తున్న ఈజిప్ట్, సుమేరియన్ నాగరికతలతో వీరికి సంబంధాలు ఉండేవని చరిత్రకారుల అభిప్రాయం. కాని మళ్లీ అదే పీడకల. ఈసారి ప్రళయం మరింత భయంకరంగా వచ్చింది. కపాటపురం కూడా సముద్రంలో కలిసిపోయింది. ఎంతోమంది ప్రజలు చనిపోయారు. తరతరాలుగా కాపాడుకుంటూ వస్తున్న తాళపత్ర గ్రంథాలు, జ్ఞాన సంపద సముద్రం పాలైంది. ఇది ఒక జాతికి జరిగిన అతిపెద్ద నష్టం. ఇప్పుడు నేను చెప్పబోయేది ఈ కథలో అత్యంత విషాదకరమైన ఘట్టం. సమయం క్రీస్తుపూర్వం 3వ శతాబ్దం లేదా అంతకంటే ముందు. అప్పటికి కుమారి ఖండం చాలా వరకు కుచించుకుపోయింది. కాని ఇంకా మిగిలి ఉన్న భూభాగంలో ప్రజలు బతుకుతున్నారు. కాని ఆ రోజు చరిత్ర గతిని మార్చేసిన రోజు. సముద్రం అడుగున భారీ భూకంపం వచ్చింది. ఎంత పెద్దది అంటే భూమి బద్దలైనంత శబ్దం. ఆకాశం నల్లబడింది. పక్షులు అరవడం ఆపేశాయి. గాలి కూడా స్తంభించిపోయింది. ఒక భయంకరమైన నిశ్శబ్దం. ఆ తర్వాత కనుచూపు మేరలో ఎప్పుడూ చూడనంత ఎత్తులో నీటి అలలు దూసుకొచ్చాయి. సునామీ. సునామీ అనే పదం అప్పట్లో వాళ్లకి తెలియదు. వాళ్లకి తెలిసిందల్లా కడల్ కోల్. కడల్ కోల్, సముద్రం మింగేయడం. కొండలంత ఎత్తులో వచ్చిన అలలు పహ్రూలి నదిని, మేరు పర్వతాన్ని, అందమైన నగరాలను, దేవాలయాలను, పసిపిల్లలని, ముసలివాళ్లని, అందరినీ, అన్నింటినీ ఒక్కసారిగా మింగేసింది. క్షణాల్లో కొన్ని వేల ఏళ్ల చరిత్ర తుడిచిపెట్టుకుపోయింది. ఆఖరికి మిగిలింది కేవలం అనంతమైన నీరు. ఈరోజు మనం చూస్తున్న కన్యాకుమారి తీరం ఆ మహాఖండానికి మిగిలిన చివరి అంచు మాత్రమే. ఆ రోజు ప్రాణాలతో బయటపడిన కొద్దిమంది పడవల్లో ఉత్తర దిశగా ఇప్పుడున్న తమిళనాడు వైపు పారిపోయి వచ్చారు. వాళ్లతో పాటు వాళ్లు గుర్తుపెట్టుకున్న కొన్ని కథలను, కొన్ని పద్యాలను మాత్రమే తీసుకురాగలిగారు. ఇదంతా కేవలం కథేనా, పుక్కిటి పురాణమా అని మీరు అడగొచ్చు. కానీ ఆగండి, సైన్స్ ఏం చెబుతుందో చూద్దాం. 19వ శతాబ్దంలో ఫిలిప్ స్క్లేటర్ అనే ఇంగ్లీష్ జియాలజిస్ట్ మడగాస్కర్ మరియు ఇండియాలో ఉన్న లెమూర్, లేమర్ అనే జంతువుల శిలాజాలను పరిశీలించాడు. ఈ రెండు దేశాల మధ్య సముద్రం ఉన్నప్పుడు ఒకే రకమైన జంతువులు ఎలా ఉంటాయి అని ఆలోచించాడు. అప్పుడే ఆయన ప్రతిపాదించాడు, ఒకప్పుడు ఈ రెండు దేశాలను కలుపుతూ ఒక ఖండం ఉండేది అని. దానికాయన పెట్టిన పేరే లెమూరియా. అంతేకాదు, ఇప్పటికీ సముద్ర గర్భంలో పరిశోధనలు చేస్తున్న ఓషనోగ్రాఫర్స్ హిందూ మహాసముద్రం అడుగున పెద్ద పెద్ద పర్వత శ్రేణులు ఉన్నాయని గుర్తించారు. సుమారు 10,000 సంవత్సరాల క్రితం మంచుయుగం, ఐసేజ్ ముగిసినప్పుడు సముద్రమట్టం దాదాపు 100 మీటర్లు పెరిగింది. ఈ ఒక్క పాయింట్ చాలు కుమారి ఖండం కథ నిజమని చెప్పడానికి. అంటే మనం కథలో విన్న సముద్రం మింగేయడం అనేది అకస్మాత్తుగా జరిగిన సునామీల వల్ల కావచ్చు, లేదా వేల ఏళ్లుగా నెమ్మదిగా పెరిగిన సముద్రమట్టం వల్ల కావచ్చు. కారణం ఏదైనా అక్కడ ఒక నాగరికత ఉండిందన్నది మాత్రం కాదనలేని నిజం. మనం శ్రీకృష్ణుడి Dwaraka నగరం సముద్రంలో మునిగిపోయిందని నమ్ముతాం. గుజరాత్ తీరంలో అండర్ వాటర్ ఆర్కియాలజిస్టులు Dwaraka శిథిలాలను కనుగొన్నారు కూడా. ఉత్తరాన Dwaraka, దక్షిణాన కుమారి ఖండం, ఈ రెండూ దాదాపు ఒకే కాలంలో లేదా ఒకే రకమైన ప్రకృతి వైపరీత్యాల వల్ల మునిగిపోయి ఉండవచ్చు కదా. రామాయణంలో హనుమంతుడు లంకకు వెళ్లేటప్పుడు సముద్రం దాటాడు. కాని వాల్మీకి రామాయణంలో వర్ణించిన భౌగోళిక పరిస్థితులు ఇప్పుడున్న శ్రీలంక కంటే ఇంకా పెద్ద భూభాగాన్ని సూచిస్తున్నాయి. రావణుడి లంక ఇప్పుడు మనం చూస్తున్న శ్రీలంక కంటే చాలా పెద్దగా కుమారి ఖండంలో భాగంగా ఉండి ఉండొచ్చని కొందరి వాదన. అలాగే రామసేతు, ఆడమ్స్ బ్రిడ్జ్ కూడా ఒకప్పుడు భారత్ మరియు ఆ మునిగిపోయిన ఖండానికి మధ్య ఉన్న వారధి కావచ్చు. ఇవన్నీ మన పురాణాలను, సైన్స్ని, చరిత్రను కలిపే అద్భుతమైన లింకులు.
కుమారి ఖండం గురించి మాట్లాడుకుంటున్నప్పుడు మనకు గుర్తొచ్చేది కేవలం భూమి కాదు, అక్కడ పోయిన జ్ఞానం. ఆ మూడు తమిళ సంఘాల్లో రచించిన ఎన్నో గ్రంథాలు పోయాయి. అవి గనక ఇప్పుడు మనకు దొరికి ఉంటే బహుశా ప్రపంచ చరిత్రే మారిపోయేది. మన టెక్నాలజీ, మన వైద్యం, మన జీవన విధానం ఇంకా గొప్పగా ఉండేదేమో. ఆ రోజు సముద్రం చేసిన గాయం ఇంకా మానలేదు. ఇప్పటికీ తమిళనాడులోని చాలామంది తమ పూర్వీకులు ఆ ఖండం నుంచే వచ్చారని బలంగా నమ్ముతారు. వారి జానపద పాటల్లో, వారి కవితల్లో ఆ మునిగిపోయిన నేల గురించిన బాధ ఇప్పటికీ వినిపిస్తూనే ఉంటుంది. ఆస్ట్రేలియాలోని ఆదివాసీలు, అబరిజినీస్ వాడే బూమరాంగ్ లాంటి ఆయుధాలు దక్షిణ భారతదేశంలో పాతకాలంలో వాడిన ఆయుధాలు ఒకేలా ఉండటం ఈ బంధానికి ఇంకో సాక్ష్యం. మనం విడిపోయిన ఒకే కుటుంబం సభ్యులం. కుమారి ఖండం కథ మనకు ఏం చెబుతోంది? మనిషి ఎంత గొప్పవాడైనా ప్రకృతి ముందు తలవంచాల్సిందే అని చెబుతోంది. ఎంతటి మహాసామ్రాజ్యాలైనా కాలగర్భంలో కలిసిపోవాల్సిందే అని హెచ్చరిస్తోంది. కాని అదే సమయంలో మనిషి సంకల్పాన్ని కూడా చూపిస్తోంది. సర్వం కోల్పోయినా ప్రాణాలతో మిగిలిన కొద్దిమంది మళ్లీ కొత్త జీవితాన్ని ప్రారంభించారు, కొత్త సామ్రాజ్యాలను నిర్మించారు. ఆ పట్టుదలే మన భారతీయుల రక్తంలో ఉంది. సముద్రం ఈరోజు ప్రశాంతంగా ఉండొచ్చు, కాని తన గర్భంలో ఎన్నో రహస్యాలను దాచుకుంది. ఎప్పుడో ఒకప్పుడు టెక్నాలజీ ఇంకా పెరిగాక మన సబ్మెరైన్లు ఆ లోతుల్లోకి వెళ్లి ఆ పహ్రూలి నది ఆనవాళ్లను, ఆ పాండ్యరాజుల కోట గోడలను చూపిస్తాయేమో. అప్పటి వరకు కుమారి ఖండం ఒక అంతుచిక్కని అద్భుతం, ఒక మర్చిపోలేని జ్ఞాపకం. మీరు ఈసారి సముద్రం దగ్గరికి వెళ్ళినప్పుడు ఒక్క క్షణం కళ్ళు మూసుకుని ఆ అలల శబ్దాన్ని వినండి. బహుశా ఆ అలలు మీకు కుమారి ఖండం కథను వినిపిస్తాయేమో. ఇలాంటి mysteries, history and science facts కోసం మన AK real story point ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. పక్కనే ఉన్న గంట సింబల్ని కొట్టండి. నోటిఫికేషన్స్ మిస్ అవ్వకండి. మరో అద్భుతమైన రియల్ స్టోరీతో మళ్లీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు సెలవు.